ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పింఛన్లు లబ్ధిదారుల ఇళ్లకు జియో ట్యాగింగ్. అవును, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇంటికి జియో ట్యాగింగ్ అయితే చేస్తున్నారన్నమాట. అంటే ఇళ్ల వద్దనే పంపిణీ జరిగేలా నిరంతర పర్యవేక్షణ, అవినీతికి ఆస్కారం లేకుండా ఐవీఆర్ఎస్ కాల్స్తో సమాచార సేకరణ. ntr bharosa pension పథకం కింద అందిస్తున్న సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఇళ్ల వద్దే జరిగేలా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ప్రతి నెల దాదాపు తొంభై శాతం పైగా పెన్షన్లు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే పంపిణీ చేస్తున్నారు. కొన్ని చోట్ల కొంతమంది ఉద్యోగులు వివిధ కారణాలతో సుదూరంలో ఉంది అందిస్తున్నారన్నమాట. దీనిపై నిఘా పెట్టిన ప్రభుత్వం ఎక్కడ పంపిణీ జరుగుతుందో గుర్తించేందుకు జియో ట్యాగింగ్ వినియోగిస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి జరిగిన పెన్షన్ల పంపిణీలో జియో ట్యాగింగ్ ద్వారా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎక్కడ పంపిణీ పింఛను పంపిణీ చేశారో ప్రభుత్వం గుర్తించింది. దూరంగా పంపిణీ కారణాలను గుర్తించి సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు చేపట్టింది. మొత్తంగా యాభై మూడు లక్షల మంది లబ్ధిదారుల ఇళ్లకైతే ఇల్లు ఇస్తున్నారనమాట. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు జియో ట్యాగింగ్ అయితే చేస్తున్నారు. మొత్తంగా అరవై మూడు లక్షల మంది పెన్షన్లు అయితే ఉన్నారు. ఇందులో యాభై మూడు లక్షల మందికి ఇంటికి వెళ్ళి ఇచ్చారు. మిగిలిన వారికి దూరంగా ఇవ్వడం జరిగింది. సో వారికి దూరంగా ఎందుకు ఇచ్చారు అంటే ఎవరికైతే ఇలా ఇవ్వలేదు, ఇంటి దగ్గర ఇవ్వలేదో వారి సమస్యల సర్వర్ సమస్యల కారణంగా మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ జరుగుతున్నట్లు అధికారులు అయితే గుర్తించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఇతర ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంది. ఫిబ్రవరి ఒకటి కల్లా మిగతా లబ్ధిదారులు ఇళ్ల జియో ట్యాగింగ్ కూడా పూర్తి చేయనున్నారన్నమాట అధికారులు. పింఛను పంపిణీలో అవినీతి ఘటనలు వెలుగు చూసిన నేపథ్యంలో ప్రభుత్వం ఇది ప్రతి సచివాలయం పరిధిలో ఐదు శాతం మంది లబ్ధిదారులకు ఐవీఆర్ఎస్ వారి ద్వారా ఫోన్ చేసి అభిప్రాయాలు సేకరిస్తుంది. అందుకోసం లబ్ధిదారుల ఫోన్ నెంబర్లన్నీ కూడా ఈ నెల పదిలోగా పింఛన్ యాప్లో నమోదు చేయబోతున్నారు. సో చూసారు కదా, పెన్షన్ తీసుకునే వారికి రెండు రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకటి, మీ మొబైల్ నెంబర్లన్నీ కూడా సేకరించి అందులో ఎక్కించబోతున్నారు యాప్లోని. రెండోదేమో మీ ఇళ్ళకి సంబంధించి జియో ట్యాగింగ్ అయితే చేయబోతున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.